నమస్కారం మిత్రులారా, తెలుగు TempleTreks ఛానల్కు స్వాగతం. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన వైష్ణోదేవి ఆలయానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ ఆలయం జమ్మూ కాశ్మీర్లోని త్రికూట పర్వతాలలో సముద్ర మట్టానికి 5200 అడుగుల ఎత్తులో ఉంది. అమ్మవారు ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతీ దేవతల స్వరూపంగా కొలువలి ఉంది. ఈ పవిత్ర యాత్ర భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. మీ ప్రయాణం జమ్మూ నుండి ప్రారంభమవుతుంది. జమ్మూ నుండి కట్రా వరకు సుమారు 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్సులు, టాక్సీలు సులభంగా అందుబాటులో ఉంటాయి. ఈ ప్రయాణం సుమారు 2 గంటలు పడుతుంది. కట్రా త్రికూట పర్వతాల పాదాల వద్ద ఉన్న ఒక అందమైన పట్టణం మరియు ఇది వైష్ణోదేవి యాత్రకు ప్రధాన కేంద్రం. కట్రా నుండి మీరు పవిత్ర పుణ్యక్షేత్రానికి కాలినడకన, గుర్రంపై లేదా హెలికాప్టర్ ద్వారా వెళ్ళవచ్చు. కాలినడకన సుమారు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ యాత్రలో మీరు బాన్గంగా, చరణ్ పాదుక మరియు అర్ధకుమారి వంటి పవిత్ర స్థలాలను దర్శిస్తారు. ఈ యాత్ర కష్టమైనప్పటికీ అమ్మవారిపై ఉన్న భక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వైష్ణోదేవి ఆలయంలో అమ్మవారు 3 రూపాలలో, అంటే 3 సహజ శిలారూపాలలో పిండులుగా దర్శనమిస్తారు. ఈ ఆలయం యొక్క పురాణాల ప్రకారం ఈ గుహ దాదాపు 1,00,000 సంవత్సరాల నాటిది. మహాభారత కాలంలో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు అమ్మవారిని పూజించి విజయం సాధించాడని నమ్మకం. వైష్ణోదేవి ఆలయంలో ముఖ్యమైన పండుగలు నవరాత్రి మరియు దీపావళి. నవరాత్రి సమయంలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ పండుగలు అమ్మవారి విజయాన్ని, దుష్టశక్తులపై ధర్మం సాధించిన విజయాన్ని సూచిస్తాయి. భక్తులు ఈ పండుగల సమయంలో అమ్మవారి ఆశీర్వాదం కోసం పెద్ద సంఖ్యలో తరలివస్తారు. మీ వైష్ణోదేవి యాత్ర మీకు ఆధ్యాత్మిక శాంతిని, అంతర్గత బలాన్ని అందిస్తుందని మేము ఆశిస్తున్నాము. జై మాతాది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మరిన్ని భక్తిపూర్వకమైన వీడియోల కోసం మా తెలుగు TempleTreks ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.